ఇవాళ మా విలేజ్ లో సత్యనారాయణ వ్రతానికి అయితే వెళ్ళానన్నమాట. వాళ్ళు బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఒక విచిత్రమైన ఒక సిచ్యువేషన్ చెప్తాను, వింటారా మీరు? యాక్చువల్ గా ఇంతకు ముందు ఉన్నప్పుడు అసలు నాకు చాలా బాగా అనిపించింది. ఇంతకు ముందు ఉన్నప్పుడు విలేజ్ లో వీడియో అదే కెమెరా ఆన్ చేశారంటే చాలు, అసలు ఫోన్ పట్టుకున్నానంటే చాలు, అమ్మమ్మ నన్ను నన్ను తీయొద్దమ్మా, ఒక ఆవిడైతే ఏకంగా మర్యాద ఉండదు నన్ను తీస్తే అనేసింది అనమాట అప్పట్లో. కానీ ఇప్పుడు చాలా మారిపోయారండి, నాకు చాలా బాగా అనిపించింది. ఆ పూజలో నేను అసలు ఒక్క వీడియో కూడా తీయలేదన్నమాట. కానీ ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా, మమ్మల్ని ఎందుకు తీవు, ఇంతకు ముందు అందరినీ తీసి పెట్టావు కదా, మమ్మల్ని ఎందుకు తీవు అని చెప్పి బోల్డ్ ఎంతమంది అడిగారు. నాకు చాలా బాగా అనిపించింది, చాలా మారిపోయారు కంప్లీట్లీ. ఇప్పుడు ఒక బ్యాడ్ అంటే కెమెరా ఆన్ చేయగానే ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది కదా, అదంతా పోయింది, చాలా బాగా మారిపోయారు. ఎవరో ఒకరు ఉంటే ఉండొచ్చు కూడా ఇప్పుడు, బట్ చాలా బాగా అనిపించింది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వెళ్ళేసి పూజ చేసుకొని సైలెంట్ గా వచ్చేసామన్నమాట. వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఎందుకో తీయడం వాళ్ళ చేత అనిపించుకోవడం అన్న పాయింట్ ఆఫ్ వ్యూ లో నేను తీయలేదన్నమాట. చాలా బాగా అనిపించింది, చాలా మారిపోయారు నిజానికి, మంచిదే కదా.